ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉండకు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలు అందరూ వస్తాను పర్వాలేదు జోటి వాటి మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతు అదేవాడు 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 చాలా ఉంటుంది ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ కనుకో స్లోగా చనిపోవాలనుకున్నాడు ఇప్పటికీ యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోదా చూపి

あん